బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ సభను ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిని విజయవంతం చేసి క్యాడర్, ప్రజల్లో తమ పట్ల సానుకూల వాతావరణం ఏర్పడేలా చేసుకోవాలని గులాబీ నేతలు భావిస్తున్నారు. మరోవైపు అధినేత కేసీఆర్ ఇచ్చే ప్రసంగం సైతం ప్రజల్లో, పార్టీ క్యాడర్లో మరింత జోష్ పెంచుతుందని చెబుతున్నారు. ఇరవై ఏడున హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించనున్న బహిరంగ సభను విజయవంతం చేసేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా రంగంలో దిగారు. ప్రతి ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులను పిలిచి ఆయన సలహాలు, సూచనలు ఇచ్చారు. బహిరంగ సభ నిర్వహించే లక్ష్యం సభకు ప్రజలు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని, వారికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆయన సూచించారు. రవాణాకు ఉపయోగపడే ప్రతి వాహనాన్ని బుక్ చేసుకోవాలన్నారు. పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఇరవై ఏడవ తేదీన ఉదయం ప్రతి గ్రామంలోనూ పార్టీ జెండాను ఆవిష్కరించాలని కోరారు. ఆర్టీసీ బస్సులు తక్కువగానే కేటాయించే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రైవేటు బస్సులు, రాష్ట్ర సరిహద్దుల్లో ఉండే బస్సులను మాట్లాడుకోవాలని నేతలకు ఆయన సూచించారు. పార్టీకి చెందిన బహిరంగ సభలు వరంగల్లో నిర్వహించడం, అవి విజయవంతం కావడంతో వరంగల్ సభలు పార్టీకి సెంటిమెంట్గా భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరంగల్లో బహిరంగ సభ నిర్వహించాలని అనుకున్నా సాధ్యం కాలేదు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన లోక్సభ నియోజకవర్గాల సమీక్షలో వరంగల్లో సభ నిర్వహించకపోవడం వల్లే పార్టీ ఓడిపోయిందని కొందరు సెంటిమెంట్ను ముందుకు తీసుకొచ్చారు. సభ నిర్వహిస్తే అనుకూల వాతావరణం ఏర్పడదని వారు ఆ సమావేశాల్లో అభిప్రాయం వ్యక్తం చేశారు. అదే సెంటిమెంట్ను ఫాలో అవుతూ ఇరవై ఏడున సభకు అన్ని ఏర్పాట్లు బీఆర్ఎస్ చేస్తోంది. బహిరంగ సభలో గులాబీ అధినేత కేసీఆర్ చేసే ప్రసంగంపైనే ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాల వైఫల్యాలపై ఆయన ఫైర్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయా పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు తీరుపై ఆయన ప్రసంగం సాగనున్నట్లు సమాచారం. అంతేకాకుండా ప్రజలకు పార్టీ కార్యాచరణ, ఆలోచనను వివరించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇన్నాళ్లు ప్రభుత్వంపై తాను ఎందుకు మాట్లాడలేదో, రాష్ట్రంలో కేంద్రంలో ఏం జరుగుతుందో ప్రజలకు వివరించేలా కేసీఆర్ స్పీచ్ సాగుతుందని పార్టీ నాయకుల ద్వారా తెలుస్తోంది. బహిరంగ సభకు వరంగల్ జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల నుంచి అత్యధిక జన సమీకరణ చేయాలని ఇప్పటికే ఆ జిల్లా నేతలకు కేసీఆర్ టార్గెట్ ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా చుట్టూతా ఉన్న నియోజకవర్గాల నుంచి ఎక్కువ మంది జనం వచ్చేలా లక్ష్యాలను నిర్దేశించారు. సిద్దిపేట, గజ్వేల్, ఆలేరు, తుంగతుర్తి, భువనగిరి, పాలేరు, ఖమ్మం, ఇల్లందు, హుజురాబాద్, హుస్నాబాద్, మంతిని, చొప్పదండి, కరీంనగర్ ఇలా మొత్తంగా ఇరవై ఐదు నియోజకవర్గాల నుంచి పదిహేను నుంచి ఇరవై వేల వరకు జన సమీకరణ చేయాలనే లక్ష్యం పెట్టినట్లుగా తెలుస్తోంది. వీటితో పాటుగా మిగిలిన నియోజకవర్గాల నుంచి ఐదు నుంచి మూడు వేల వరకు జన సమీకరణ చేయాలన్నది టార్గెట్. ఎండాకాలమైన జన సమీకరణ విషయంలో ఎక్కడా తేడా రావద్దని, రిస్క్ ఎక్కువైనా జన సమీకరణ చేయాలని కేసీఆర్ నేతలకు సూచిస్తున్నారు. మరోవైపు అక్కడ పోలీసులు ఆంక్షలు విధించడంతో ఆ సభ పైన కొందరు ఇప్పటికే డౌట్లు వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆ సభ జరుగుతుందా లేదా అన్నది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో విస్తృత చర్చ జరుగుతోంది.